అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Sarpanch ఎన్నికలు పోలింగ్ ఎప్పుడు, పోలింగ్ ఫలితాలు ఎప్పుడు, దీనిపైన కంప్లీట్ వార్త అయితే తెలుసుకుందాము. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ అయితే షురూ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లో ఈ ప్రక్రియ అయితే కొనసాగింది. శనివారం వరకు చాలా నామినేషన్ నామినేషన్లు అయితే దాఖలైనాయి. అయితే మొత్తానికి ఫస్ట్ ఫేజ్ అంటే మొదటి విడతల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీల్లో ఈ ఎలక్షన్స్ అయితే జరగనున్నాయి. మొత్తానికి ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు నామినేషన్లు స్వీకరించారు. అయితే గురువారం శుక్రవారంలో అంత అంత మాత్రంగానే నామినేషన్లు దాఖలు కాగా చివరి రోజు అయిన శనివారం మాత్రం భారీగా నామినేషన్లు వేశారు. అయితే పలు చోట్ల అర్ధరాత్రి కూడా ఈ ప్రక్రియ కొనసాగింది. సర్పంచ్ పదవులకు తొలి రెండు రోజుల్లో తొమ్మిది వేలకు పైగా నామినేషన్లు దాఖలైన సంగతి తెలిసిందే. అయితే మొత్తానికి ఈ ఈ పరిశీలన డిసెంబర్ మూడున ఫైనల్ లిస్ట్ అయితే చేస్తారు. నామినేషన్లు ఎవరైతే వేసినారో వాళ్ళకి సంబంధించి డిసెంబర్ ఒకటి అంటే ఈరోజు అప్పీళ్ళ స్వీకరణ ఉంటుంది. అంటే ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి స్వీకరిస్తారు. డిసెంబర్ రెండున మనకు అప్పీళ్ళ పరిష్కారం ఉంటుంది. చేసిన కంప్లైంట్ పైన వాళ్ళు సొల్యూషన్ అయితే ఇస్తారు. డిసెంబర్ మూడు అంటే బుధవారం రోజు మనకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియనుంది. అంటే నామినేషన్లు వెనక్కి తీసుకోవడం అట్లాంటివి డిసెంబర్ మూడు లాస్ట్ డేటు. అదే రోజు పోటీల్లో ఉన్న అభ్యర్థులు వివరాలు వెల్లడిస్తారు. అయితే మొత్తానికి పోలింగ్ వచ్చేసి డిసెంబర్ పదకొండు రోజు ఉంది. ఆ రోజు ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ ఉంటుంది. ఆ రోజే మనకు మధ్యాహ్నం వరకు ఓట్ల లింక్ ఉంటుంది. ఆ రోజే ఫలితాలు కూడా అయితే వస్తాయి. అయితే మరోవైపు ఆదివారం నుంచే రెండో విడత డిసెంబర్ రెండు వరకు వీటిని స్వీకరిస్తారు. అంటే ఈ రేపటి వరకు అయితే స్వీకరిస్తారు డిసెంబర్ సెకండ్ ఫేజ్కి సంబంధించింది. అయితే డిసెంబర్ పద్నాలుగో తేదీన పోలింగ్ ఉండగా అదే రోజు ఫలితాలు విడుదలిస్తారు. ఇంకా చివరి విడత అంటే మూడో ఫేజు పదిహేడవ తేదీన నిర్వహిస్తారు. మొత్తానికి ఏకగ్రీవాలు కూడా ఇంకా కొనసాగుతున్నాయి. అంటే ఉనానిమస్గా అంటే ఎటువంటి ఎలక్షన్ లేకుండా కూడా డబ్బులు పెట్టేసి ఏకగ్రీవంగా ఎన్నికైతే అవుతున్నారు కొన్ని పంచాయతీల్లో. సో ఈ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అయితే మొత్తానికి ఫలితాలకు సంబంధించి కావచ్చు, పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలియచేయండి ఈ అప్డేట్ని. So please do like and subscribe. So this is Mohan signing out. Jai Hind.